నమస్తే అండి అందరికీ. హెల్త్ పెన్షన్లకైతే ప్రజెంట్ రీఅసెస్మెంట్కి నోటీసులు జారీ చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో దాదాపు లక్షకు పైగా ఈ హెల్త్ పెన్షన్లు అయితే ఉన్నాయి. వీరందరూ కూడా పెన్షన్కి అప్పీల్ చేస్తున్నారు, వాళ్ళకి pension కంటిన్యూ అవుతుంది. వీరందరికీ మళ్ళీ రీఅసెస్మెంట్ ద్వారా నోటీసులు జారీ చేసే ప్రక్రియ అయితే ఈ అక్టోబర్ ఎనిమిదవ తేదీ నుంచి మొదలైంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మొదలవ్వలేదండి, కొన్ని కొన్ని జిల్లాల్లోని కొన్ని కొన్ని మండలాల వారీగా ఈ ప్రక్రియను మొదలు పెట్టుకుంటూ వస్తున్నారు. ఇంకా చాలామంది హెల్త్ పెన్షన్దారులకైతే ఇంకా నోటీస్ అయితే రాలేదన్నమాట. వాళ్ళకు కూడా టయాన్ని బట్టి నోటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఎప్పుడైతే ఈ హెల్త్ పెన్షన్లకు సంబంధించి మీకు నోటీస్ అందుతుందో, ఆ నోటీస్ అందిన తర్వాత ఆ నోటీస్లో మనకి ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ తేదీని వెళ్ళాలి, ఏ టైంలో వెళ్ళాలని చెప్పి మనకైతే మెన్షన్ చేసి ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి మనం ఆ హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ చెకప్ చేయించుకొని వచ్చిన తర్వాత అక్కడ వచ్చే పర్సంటేజ్ని బట్టి మన పెన్షన్ని కంటిన్యూ చేయాలా ఆపాలా అనే నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకుంటుంది. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరి పెన్షన్ని కూడా కంటిన్యూ చేసే విధానంగానే గవర్నమెంట్ అయితే పాజిటివ్గానే ఉందన్నమాట. సో ఇంకా చాలామందికి నోటీస్ అయితే రాలేదు, మీరు ఇంకా భయపడాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం టైం పడుతుందన్నమాట. ముందుగా ఎంపీడీఓ గారు, ఇక్కడ కమిషనర్ గారు వీరి లాగిన్లో ఈ నోటీస్ని ఇష్యూ చేసిన తర్వాతనే మన వార్డు సచివాలయంకి అయితే రావడం జరుగుతుంది. మన వార్డు సచివాలయంకి వచ్చిన వెంటనే మనకైతే వెల్ఫేర్ అసిస్టెంట్ వెల్ఫేర్ అసిస్టెంట్ గారు అయితే మనకి ఈ నోటీస్ తీసుకొచ్చి మనకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా కొంచెం టైం తీసుకొని నోటీస్ వస్తుంది. నోటీసు లేట్ అయ్యింది రాలేదని చెప్పేసి ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు.